అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది ఉగాదిని తెలుగు సంవత్సరాదిగా అని అంటారు. మన తెలుగువారి మొదటి పండగ ఉగాది. ఊ అంటే నక్షత్రము, గా అంటే గమనము. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించే రోజుని ఉగాదిగా జరుపుకుంటాము.
నమస్కారం. మన తెలుగువారి పండగ ఉగాది. ఉగాది అనే పదం యుగాది అనే పదం నుండి వచ్చింది. అనగా తెలుగు సంవత్సరంలో మొదటి రోజు వచ్చింది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరుపుకోబడుతుంది. నూతన ఉత్సాహాలకు నాంది మన తెలుగువారి ఉగాది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలుగువారి పండుగైన ఉగాది ఎలా జరుపుకుందామో తెలుసుకుందాము. ఉగాది రోజున ప్రాతకాలంలోనే లేచి తైలాభ్యాంగన స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని ఇల్లంతా మామిడి తోరణాలతో అలంకరించుకొని దేవుడికి పూజ చేసుకుంటాము. పూజలో దేవుడికి నైవేద్యంగా ఈరోజు ప్రత్యేకంగా చేసే ఉగాది పచ్చడిని నైవేదనంగా చూపించి నైవేద్యంగా స్వీకరిస్తాము. ఈరోజు పంచాంగ శ్రవణం కూడా వింటాము. ఉగాది రోజున మనం చేసుకునే పిండి వంటలలో ఉగాది పచ్చడికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఉగాది పచ్చడి చాలా రుచికరంగా ఉంటుంది. ఇది షడ్రుచోపేతంగా ఉంటుంది. ఇందులో ఉపయోగించే ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క లోతైన అర్థవంతమైన భావాన్ని కలిగి ఉంటుంది. ఈ ఆరు రుచులతో ఆరు భావోద్వేగాలను కూడా కలిగి ఉంటుంది. ఈ ఈ ఉగాది పచ్చడిని స్వీకరించడం వలన మనలో వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది.
బెల్లం తీపి, ఆనందానికి ప్రతీక.
వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు.
పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాలు. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం.
కారం సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు.
చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితి.
మేషరాశి: ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు.
వృషభ రాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం, అవమానం మూడు.
రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు.
కర్కాటక రాశి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు.
సింహరాశి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు.
కన్యారాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు.
తులారాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు.
వృశ్చిక రాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు.
ధనుర్రాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు.
మకర రాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు.
కుంభరాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు.
మీనరాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి.
పంచాంగ శ్రవణం. మనకు తెలిసిన ఖగోళ శాస్త్రం ఆధారంగా ఏ గ్రహాలు ఏ రాశిలో సంచరిస్తున్నాయో లెక్కించి దాని ప్రకారం ఫలితాలను అందజేయడమే పంచాంగం ప్రధాన ఉద్దేశం. పంచాంగం అంటే ఐదు విభాగాలు అని అర్థం. అవే తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణాలు. పదిహేను తిథులు, ఏడు వారాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు యోగాలు, పదకొండు కరణాలన్నింటినీ గురించి తెలియజేయడమే పంచాంగం. తిథి విషయంలో జాగ్రత్త పడితే సంపద, వారం వల్ల ఆయుష్, నక్షత్రం వల్ల పాప పరిహారం, యోగం వల్ల ఆరోగ్యం, కరణం వల్ల విజయం ప్రాప్తిస్తాయని అంటారు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ధన్యవాదాలు.